శేర్లింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ శంషిగూడ ఇంద్రహిల్స్ కు చెందిన స్నేహ విద్యా సంస్థలు మరియు స్నేహ జిమ్ చైర్మన్ ఎం రాజు, డబ్ల్యూపీసీ చైర్మన్ రేఖ ఆధ్వర్యంలో W P C State Open Championship Power Lifting Telangana కాంపిటీషన్లో విజయం సాధించిన అభ్యర్థులకు మంగళవారం కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు శాల్వల్ కప్పి సన్మానించారు. ఇందులో ప్రధానంగా ఎనభై రెండు కేజీల కేటగిరీలో అబీ బన్సారీ, నూట అరవై కేజీల డెడ్ లిఫ్ట్, ఎనభై కేజీల బెంచ్ ప్రెస్, అరవై ఏడు కేజీల కేటగిరీలో రోహన్ తొంభై ఐదు కేజీల డెడ్ లిఫ్ట్, నూట యాభై కేజీల విభాగంలో మొదటి బహుమతి సాధించారు. అలాగే అరవై ఎనిమిది కేజీల కేటగిరీలో రవికుమార్ బెంచ్ ప్రెస్ నూట పది, డెడ్ లిఫ్ట్ నూట ఎనభై కేజీల విభాగంలో మొదటి బహుమతి, యాభై కేజీల డెడ్ లిఫ్ట్, తొంభై ఐదు కేజీల బెంచ్ ప్రెస్, నలభై రెండు పాయింట్ ఐదు కేజీల విభాగంలో అఖిల్ స్నేహ జిమ్ నుంచి ఎనభై ఐదు కేజీల విభాగంలో డెడ్ లిఫ్ట్ ఎం రాజు మొదటి బహుమతి సాధించారు. వీరందరినీ కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు శాల్వాలతో సన్మానించి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు.
मेरा नाम हबीब अंसारी है। हम लोग स्नेहा जिम की तरफ से है। हम लोग कल एक कंपटीशन में गए थे, W P C Telangana Open State Championship दो हज़ार पच्चीस। बेंच प्रेस और डेडलिफ्ट का कंपटीशन था। उसके अंदर हम लोग सब जने जीत गए। उसके अंदर फर्स्ट, सेकंड, थर्ड प्राइजेस आए सब जने। हमको मेडल्स मिले। राजू भाई की तरफ से हम लोग गए थे, स्नेहा जिम की तरफ से।
गुड मॉर्निंग एवरीवन। हम लोग डब्ल्यू पी सी तेलंगाना से खेलने गए थे ओपन स्टेट चैंपियनशिप परसों के दिन। तो वहाँ पे हम लोगों ने बेंच प्रेस और डेडलिफ्ट किया। तो ये मेरा दोस्त है हबीब, इसने एटी टू कैटेगरी में किया, मैंने सिक्सटी सेवन कैटेगरी में किया। और वैसे ही ये राजू अंकल ने भी किया, हमको बहुत सपोर्ट किया, स्पॉन्सरशिप दिया, वरना हम खेलने भी नहीं जा रहे थे। और बस हमको सिर्फ दो या एक दिन पहले ही मालूम हुआ कि कंपटीशन है, तो बस उस दिन में ही प्रिपेयर हुआ। अगर पहले से पता होता तो अभी और गोल्ड मेडल आते बस।
ఈరోజు ఆ, చాలా సంతోషంగా ఉంది. డబ్ల్యూపిసి తెలంగాణ ఓపెన్ స్టేట్ ఛాంపియన్షిప్లో ఆ, స్నేహ జిమ్ నుంచి మరి ఒక నలుగురు ఐదుగురు మనము కాంపిటీషన్లో వెయిట్ లిఫ్టింగ్, డెడ్ లిఫ్టింగ్ చేయడం జరిగింది. ఆ, అందరికీ గోల్డ్ మెడల్ వచ్చేసినాయి. ఆ, మన రవి ఆల్రెడీ బాడీ బిల్డింగ్లో కూడా స్టేట్ లెవెల్ వెళ్ళిండు. తర్వాత హబీబ్, రోహన్, వీళ్ళందరూ, తర్వాత అఖిల్ రాజ్ అఖిల్ రాజ్ వీళ్ళందరికీ ఆ, మంచి గోల్డ్ మెడల్స్ వచ్చేసినాయి అందరికీ. ఆ, చాలా సంతోషంగా ఉంది. మరి ఇది డబ్ల్యూపిసి తెలంగాణ ఛాంపియన్షిప్ రేఖ గారి ఆధ్వర్యంలో జరిగింది. చాలా మంది వచ్చారు. ఆ చాలా వేరే స్టేట్ నుంచి కూడా వచ్చారు. చాలా గ్రాండ్ గా జరిగింది. ఆ, చాలా సంతోషంగా ఉంది. మరి యూత్ అనేవారు నిజంగా మరి ఇలాంటి ఒక యాక్టివిటీస్ స్పోర్ట్స్ లో ఈ రోజు చాలా తక్కువ మంది ఉన్నారు. నేను యూత్ ఒకటే చెప్తున్నా, అందరూ యూత్ ని, ఆ పేరెంట్స్ కూడా మీరు ప్రోత్సహించి ఇలాంటి ఒక ఆ మంచి ఒక కార్యక్రమాలు మీ పిల్లల్ని కూడా మీరు పంపిస్తే వారి హెల్త్ బాగుంటది. ఆ అన్ని విషయంలో పిల్లలు బాగా ఎదుగుతారు. వేరే అలవాటు పోకుండా ఇది మంచి అలవాటు, ఎక్సర్సైజ్ చేయడము, ఇలాంటి ఆ కార్యక్రమాల్లో పాల్గొనడము చాలా హ్యాపీ అనిపించింది. ఆ రోజు చాలా మంది చాలా మంది వచ్చారు. చిన్న చిన్న పిల్లలు, పెద్దవారు, అన్ని కేటగిరీ వాళ్ళు వచ్చారు. సో నేను కూడా నా కేటగిరీలో నేను కూడా డెడ్ లిఫ్ట్ చేయడం జరిగింది. దాంట్లో పార్టిసిపేట్ నాకు కూడా కేటగిరీస్ నాకు కూడా వచ్చేసింది, అవార్డు వచ్చేసింది. సో చాలా సంతోషంగా ఉంది అందరికీ. ఆ, ఇంకా మా స్నేహ జిమ్ నుంచి వచ్చే నెల కూడా ఇంకా కాంపిటీషన్ ఉంటుంది. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వారు చాలా మంది రావాల్సింది కోరుతున్నాను. చాలా మందికి ఎంకరేజ్ చేసేసి నేను ఇంకా చాలా మంది యూత్ ని కూడా ఇంకా తీసుకెళ్లి ఆ చేపించాలని నాకు ఉంది. అలాగే నాకు మరి బెస్ట్ కోచ్ గా కూడా అవార్డు ఇవ్వడం జరిగింది స్నేహ జిమ్ తరపు నుంచి. ఆ, అయితే మరి డబ్ల్యూపిసి చైర్మన్ ఆ, రేఖ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు మేడం మీకు. ఓ, ఎందుకంటే మీరు ఇంత ప్రోత్సహించారు. ఆ, మీ వల్ల ఈ రోజు మా పిల్లలకి అందరికీ మెడల్స్ వచ్చినాయి. So thank you very much madam. మీరు చాలా హార్డ్ వర్క్ గా చేస్తారు. ఆ దేవుడు మీకు ఇంకా ఒక స్థానంలో, ఉన్నత స్థానంలో మీరు ఉండాలని నేను కోరుతున్నాను. Thank you madam.